Hey guys, Rami here. Welcome to our channel USA RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం.
చాలామంది తెలియక లేదంటే కొంచెం తెలిసి తెలియక బెట్టింగ్ యాప్ వల్ల చాలా నష్టపోతుంటారనమాట. వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారు. వాళ్ళ కోసం నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. సో అసలు ఈ betting apps అంటే ఏమిటి మీకు తెలుసా? betting apps అనేవి డిజిటల్ రూపంలో gambling లేదా పందెం పెట్టే ప్లాట్ఫామ్స్ అన్నమాట. ఇందులో మీరు డబ్బు పెట్టి ఆటలు ఆడటం లేదా ఫలితాలను ఊహించడం ద్వారా డబ్బులు గెలుచుకోవచ్చు లేదా కోల్పోవచ్చు. ఇవి స్పోర్ట్స్ బెట్టింగ్స్, క్రికెట్, ఫుట్బాల్ మొదలైనవి. Card games, rummy, poker, casino type games, lucky డ్రాలు, number బెట్టింగ్లు. So these are the type of different betting apps. Betting apps వల్ల కలిగే ప్రధాన నష్టాలు: ఒకటి, ఆర్థిక నష్టం. మొదట చిన్న మొత్తంలో మొదలవుతుంది, లైక్ 100 రూపీస్, 200. గెలవాలనే ఆశతో మరిన్ని డబ్బులు పెట్టడం ప్రారంభమవుతుంది. చివరకు వందలాది లేదా వేల రూపాయలు, ఈవెన్ లక్షల రూపాయలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కొందరు లోన్లు తీసుకొని మరీ బెట్టింగ్ యాప్లో పెట్టి అప్పులలో మునిగిపోతుంటారనమాట. దీనివల్ల ఇంకా మానసిక ఒత్తిడి మరియు వ్యసనం స్టార్ట్ అవుతుంది. బెట్టింగ్ ఒక రకమైన డిజిటల్ వ్యసనం, it's addiction. ఓడిపోతే మానసికంగా కృంగిపోవడం, కోపం, ఆత్మవిమర్శ ఇలాంటివన్నీ మొదలవుతాయి. కొన్ని సందర్భాల్లో డిప్రెషన్, ఆత్మహత్య ఆలోచనలు కూడా వస్తుంటాయి. చాలా మంది సూసైడ్ చేసుకున్నారు, చాలా మంది ట్రై చేసినట్టు కూడా మనకు మీడియాలో కోకొల్లలు ఉన్నాయన్నమాట. కుటుంబ జీవితానికి ప్రమాదం ఎక్కువ. అప్పులు పెరగడం వల్ల కుటుంబంలో గొడవలు, ఉద్యోగం కోల్పోవటం, భార్యాభర్తల మధ్య నమ్మకం కోల్పోవడం, పిల్లల భవిష్యత్తుకు భయంకరమైన ప్రభావం అవుతుంది. ఇందులో ఇంకా చట్టపరమైన సమస్యలు కూడా ఉన్నాయి. భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో betting apps చట్టబద్ధంగా నిషిద్ధం. ఉదాహరణకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో రమ్మీ, పోకర్ ఆడితే జైలు శిక్ష కూడా విధిస్తారు. ఇందులో లాభం అంటూ ఏమీ ఉండదు. గెలుపనే ఆశతో ఆడతారు, నష్టపోతుంటారు. ఈ యాప్లు మీరు గెలుచుకునేలా తొలుత మాయ చేస్తాయన్నమాట. తర్వాత ఆల్గారిథం ద్వారా ఓడిపించేలా చేస్తాయి. కంపెనీలు మాత్రమే లాభపడతాయి. ప్లేయర్స్ మాత్రం ఎక్కువగా డబ్బును కోల్పోతారనమాట. ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేసి గేమ్స్ ఆడతారో వాళ్ళు స్టార్టింగ్లో కొంచెం money వచ్చినట్టు ఉంటుంది, బట్ ఫైనల్గా వాళ్ళు ఎక్కువ లాస్ట్లోనే ఉంటారనమాట. ఆ బెట్టింగ్ యాప్ కంపెనీస్ ఉన్నాయో they make the lot of money. సురక్షితంగా ఉండే మార్గాలు: ఈ యాప్లను పూర్తిగా అవాయిడ్ చేయండి. సరదా పేరిట మొదలైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మీరు లేదా మీ దగ్గర వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి మాయాజాలంలో బెట్టింగ్ యాప్స్లో ఉంటే వాళ్ళకు బాగా అంటే మనోనిర్వేద నిపుణులను, బాగా తెలిసిన వాళ్ళని సంప్రదించండి, వాళ్ళ హెల్ప్ తీసుకోండి. సోషల్ మీడియా ద్వారా విపరీతంగా ప్రమోట్ చేస్తున్న వీడియోల ద్వారా యూట్యూబర్స్ కానీ ఎవరైనా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నా వాటిని నమ్మి ఆ ఊబిలేకి దిగద్దు. మీ పేరెంట్స్ మీకోసం ఎంతో కష్టపడి మీ ఎడ్యుకేషన్ కానీ మిమ్మల్ని గ్రో అప్ చేయడానికి వాళ్ళు చాలా త్యాగం చేసింటారు. వాళ్ళు ఆల్రెడీ అప్పులు ఉండొచ్చు, కొద్దిమంది ఎకనామికల్గా స్ట్రాంగ్గా ఉంటారు. మీరు ఆల్రెడీ బెట్టింగ్ యాప్లు ఆడి ఇలాంటి డబ్బులు పోగొట్టి అప్పులు చేసేసి లోన్లు పెట్టుకొని ఎండ్ ఆఫ్ the day మీరు అప్పులు తీర్చాలి, లోన్లు కట్టాలి. అప్పుడు ఇబ్బంది అయిపోయి మీరు ఎక్కడ పారిపోవడం, సూసైడ్కి ట్రై చేయడం, దానివల్ల మీ పేరెంట్స్కి మిమ్మల్ని కోల్పోయారని ఒక బాధ, వాళ్ళ అప్పుల్లో వెళ్ళిపోయి అంత వాళ్ళకు మానసిక క్షోభ మీరు పెట్టకూడదు అనమాట. So parents is the first priority. వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండేలా, వాళ్ళు ఎప్పుడు ప్రౌడ్గా ఉండేలా మీ యాక్టివిటీస్ ఉండాలి. సో మంచిగా ఎడ్యుకేషన్ చదువుకొని బాగా జాబ్ చేసి లైఫ్లో సెటిల్ అవ్వండి. చదువు లేని వాళ్ళు కూడా చాలా పనులు చేయడానికి ఉన్నాయి, but education is the most important. So you target for the studies and complete your education and then go for the jobs. So కొన్ని పార్ట్ టైం జాబ్లు కూడా ఉన్నాయి. మీరు చదువుకునే టైంలో పార్ట్ టైం జాబ్లు కూడా చేసి మీరు you can have your own income అనమాట. సో అలాంటి వాటికి మీరు ట్రై చేయాలి, కానీ మీ పేరెంట్స్ని హ్యాపీ చేయాలి, సమాజంలో మీరు ఒక మంచి వ్యక్తిగా ఉండాలి. అంతేకాని ఈ betting apps ఇలాంటి ఈ చండాలమైన ఏమైనా ఉన్నాయంటే వాటన్నింటి కూడా దూరంగా ఉండండి. మీ లైఫ్ను మంచిగా ప్లాన్ చేసుకోండి. If you have any questions, please let me know. I will help as per my best knowledge. అనుకుంటే బెట్టింగ్ యాప్ అనేది ఒక ఆట కాదు, ఇది నష్టాల అంధకారంలో నడిపించే వ్యసనం. ఇలాంటి యాప్ల బారిన పడనే వద్దు. మీ డబ్బును, మీ సమయాన్ని, మీ జీవితాన్ని మీరు కాపాడుకోండి. ఈ మెసేజ్ గన మీకు నచ్చినట్లయితే please share to your families and friends. వాళ్ళకు అవగాహన వచ్చేలాగా ట్రై చేయండి. Thank you guys, love you all.